గిరి ప్రదక్షిణకి 4 నుంచి 5 లక్షల మంది భక్తులు. simhachalam గిరి ప్రదక్షిణలో సుమారు 4 నుంచి 5 లక్షల మంది భక్తులు పాల్గొంటారని అధికారులు వెల్లడించారు. శనివారం గిరి ప్రదక్షిణ నేపథ్యంలో అధికారులు ప్రజాప్రతినిధులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రతిష్టాత్మకమైన గిరి ప్రదక్షిణ విజయవంతం అయ్యేందుకు అందరూ కృషి చేయాలని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సూచించారు. ఈ గిరి ప్రదక్షిణలో ఎటువంటి తప్పులు జరగకూడదని పోలీస్ శాఖకి చెప్పారు. ఎంపీ భరత్ మాట్లాడుతూ శనివారం నాడు గిరి ప్రదక్షిణని అందరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గిరి ప్రదక్షిణకి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేశామని, కావున భక్తులందరూ ఎక్కువ మంది పాల్గొంటారు.
ప్రాంతంలో రెగ్యులర్గా 1,00,000 మంది లేకపోతే 1,50,000 మంది వచ్చినా కూడా దాన్ని ఫీడ్ చేయడానికి, దాన్ని క్యాటర్ చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీమేడ్గా అక్కడ ఉంటుంది. మనకి 2 రోజులు ఉన్న క్రౌడ్ మిగతా బ్యాలెన్స్ డేస్లో ఉండదు కాబట్టి ఈ యొక్క ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పినట్టుగా ఈ యొక్క స్పెషల్ ఈవెంట్స్ మనకి ఆ స్పెషల్ ఈవెంట్స్కి ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి కలెక్టర్ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా యాక్చువల్గా కొత్తగా వచ్చిన ఆఫీసర్లు అందరూ కూడా మ్యాక్సిమం ఆఫీసర్స్ కొత్తగా వచ్చారు. కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు మెయిన్ ఎవరైతే king pins of the districts ఉన్నారో వాళ్ళందరూ కూడా మెజార్టీ కొత్తగా వచ్చే ఆఫీసర్స్. వాళ్ళు కూడా బహుశా ఇది ఈ సింహాచలంలో ఈ ఈవెంట్ ఫస్ట్ ఈవెంట్, వాళ్ళు కూడా ఒక పర్ఫామ్ చేయడానికి కూడా ఎలా చేయాలనడానికి దానికి సంబంధించి కలెక్టర్ గారు ఒక వచ్చిన ఆల్మోస్ట్ ఆల్ 2-3 రోజుల నుంచి కూడా నాతో 2-3 సార్లు అడిగారు, ఒక రోజు పెట్టండి సార్ గిరి ప్రదక్షిణ మీద మీటింగ్ పెట్టుకుందామని చెప్పని చాలాసార్లు అడగడం జరిగింది. అయితే అనుకోకుండా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు visakhapatnam టూర్ రావటం, ఆయన టూర్ అయిపోయినా పెట్టుకుందామని చెప్పని ఈరోజు దీన్ని పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడే ఈవో గారు అయితే చాలా డీటెయిల్డ్గా department wise power point presentation ఇచ్చారు. అలాగే జిల్లా కలెక్టర్ గారు చెప్పారు, పోలీస్ కమిషనర్ గారు చెప్పారు, మన జీవీఎంసీ ఇన్ఛార్జ్గా ఉన్న కమిషనర్ గారు చెప్పారు. అందరూ కూడా చాలా డీటెయిల్డ్గా ఏమి ఏర్పాట్లు చేశారు ఏంటని చెప్పడం జరిగింది. అలాగే ఎంపీ గారు కూడా క్లుప్తంగా కొత్త అయినప్పుడు కూడా మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అవి కూడా తన సపోర్ట్ కూడా ఎక్స్టెండ్ చేస్తామని చెప్పారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేను ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ simhachalam గిరి ప్రదక్షిణతో పాటు అందరూ అధికారులు కూడా ఉన్నారు కాబట్టి 2-3 అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మళ్ళీ మీరు అందరూ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి రావాలంటే మళ్ళీ కొంత కష్టం అవుతుంది కాబట్టి అవి కూడా జస్ట్ నేను మెన్షన్ చేసి మనం గిరి ప్రదక్షిణలోకి వెళ్దాం. ప్రధానంగా సింహాచలానికి సంబంధించింది ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టింది కానీ, ముఖ్యమంత్రి గారు ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పింది కానీ, స్థానికంగా నేను కానీ ఎంపీ గారు కానీ ప్రచారంలోకి వెళ్ళి చెప్పింది కానీ, నేనే కాదు మాతో పాటు ఒక 5-6 ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం కానీ ఇక్కడ ప్రధానంగా ఈ పంచగ్రామాల సమస్య ఒకటి ఉంది.
దాని మీద మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చిన రోజు కూడా కలెక్టర్ గారికి డీటెయిల్డ్గా దాని మీద ఒక డైరెక్షన్ ఇచ్చారు. గతంలో 2014-19 ఇక్కడ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను అప్పుడు స్థానికంగా ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నాను. అప్పుడు దీని మీద ఫస్ట్ క్యాబినెట్, ఆ కొత్త ప్రభుత్వం కొత్త రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత మొట్టమొదటి క్యాబినెట్ విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ దీంట్లో పెట్టి దాంట్లో అజెండాలో ఈ పంచగ్రామాల సమస్య పెట్టి దానికి ఒక సొల్యూషన్ కోసం చాలా చురుగ్గా ముందుకెళ్ళడం జరిగింది. దాదాపు 90% దాన్ని ఒక షేప్కి వచ్చిన తర్వాత అది న్యాయపరమైన చిక్కుల్లో పడటం వల్ల దాన్ని కంప్లీట్ చేయలేకపోయాం. మరి ఆ తర్వాత వచ్చిన 5 ఏళ్ళు ప్రభుత్వంలో అది ఏమాత్రం ముందుకెళ్ళలేదు. అది ఎక్కడేసిన గొంగళ్ళు అక్కడలాగే ఉంది. మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం పైన ఆ బాధ్యత ఉంది. ఆ పంచగ్రామాల సమస్య వార్ ఫుట్ బేసిస్ మీద దాన్ని పరిష్కారం చేయాల్సిన అవసరం మన మీద ఉంది. దాంట్లో రైతులు ఉన్నారు, అలాగే ఎవరైతే ఈ ఆక్రమణదారులను మనం అంటున్నామో అటువంటి వాళ్ళు ఆక్రమణదారులు కాదు, ఎన్నో ఏళ్ల నుంచి ఉంటున్న వాళ్ళు, అటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే వీళ్ళందరికీ సంబంధించి మొత్తం వేకెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించిన ఇష్యూస్ని ఒక లాజికల్ కన్క్లూజన్గా చేసుకుని దాన్ని మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి కలెక్టర్ గారు కోఆర్డినేట్ చేసుకుంటారని, అవసరం వస్తే మన ఎమ్మెల్యేలందరితో కలిపి ఒక మీటింగ్ కూడా పెట్టుకొని దాన్ని గవర్నమెంట్ కూడా తీసుకెళ్ళి దాన్ని అర్జెంటుగా మనం కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అది ప్రధానమైన.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇదంతా నాకు కొత్త, అది కూడా is a very major program. So పెద్ద కామెంట్స్ ఏమీ లేవు. గంట గారు is a senior leader, so he has more experience. గతంలో కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తున్నారు కాబట్టి ఆయన అభిప్రాయాలు మీరు ఎక్కువ వినొచ్చు. కానీ జనరల్ ఎక్స్పీరియన్స్ నాకేం చెప్తుందంటే, నా request especially the leaders on the stage, this is something like a peak load performance. So peak load పర్ఫార్మెన్స్లో మన ఆర్గనైజేషన్ వీక్నెసెస్ అన్నీ ఎక్స్పోజ్ అవుతాయి. ఏ ఆఫీసర్స్ సరిగ్గా పనిచేయట్లేదు, ఏ ఆఫీసర్స్ ఎక్కువ రెస్పాన్సిబిలిటీ షోల్డర్ చేయగలుగుతున్నారు అనేది చాలా స్పష్టంగా ఇట్లాంటి టైంలో మనకు తెలుస్తుంది. సో దాని మీద ఒక క్లోజ్ వాచ్ మన లీడర్స్ అందరూ ఎవరైతే వేదిక మీద ఉన్నారో ప్లేస్ చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ఈ ఈవెంట్ వరకు నాకు పెద్ద కామెంట్స్ లేకపోయినా సరే ఇంకా 5 ఏళ్ళు ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ఈవెంట్ ఒక అవకాశంగా వాడుకుని ఏ ఆఫీసర్స్ వీక్నెసెస్ ఉన్నాయో మనకు తేల్చుకుంటే భవిష్యత్తులో కూడా పరిపాలన ఈ ప్రాంతంలో బాగా ఇవ్వచ్చు అని నమ్ముతున్నాను. అండ్ గతంలో వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి అంటే, కొంత VVIP movement, VIP movement వల్ల రెగ్యులర్ పిల్గ్రిమ్స్ అందరూ సఫర్ అయ్యారని. దానికోసం కూడా చాలా ప్రత్యేకంగా మనం ప్లాన్ చేసి వాళ్ళ వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాలని కూడా కోరుతున్నాను. అండ్ మా వంతు ఏదన్నా సహాయం లేకపోతే ఆలోచన ఏదన్నా చేయాలంటే మాకు కూడా చెప్పండి, ఎందుకంటే it's completely shouldered on your responsibilities today. Our contribution is advisory at this level, but next year అంటే ఈ ఇయర్ నుంచి నేర్చుకుని నెక్స్ట్ ఇయర్కి ఇంకా చాలా యాక్టివ్గా టేక్ పార్ట్ చేస్తాము. So I don't have that much more to add. Only thing ఏంటి అంటే సచ్ ఇలాంటి
ప్లాన్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా టెంపుల్ తరపు నుంచి స్టాల్స్ సార్, చుట్టూ మొత్తం తిరిగి వచ్చే మొత్తం దారి అంతా కూడా స్టాల్స్ ఏర్పాటు చేసి అక్కడ స్టాల్స్లో మంచినీళ్ళ సదుపాయాలు కానీ, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు ఒక ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్స్ కానీ మనం ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది సార్. ఇది ప్రధానంగా టెంపుల్ తరపు నుంచి చేసేది. ఇది దీంతో పాటు టెంపుల్ రథం అన్ని కూడా ప్రాపర్గా చెక్ చేసుకోవడం, సమయానికి స్టార్ట్ చేయడం, ఇదంతా కూడా చెప్పడం జరిగింది సార్. వాళ్ళు డీటెయిల్గా మళ్ళీ వివరిస్తారు sir. Sir, coming to the commissioner GVMC sir, commissioner తరపున చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి సార్. ప్రధానంగా temple administration, commissioner and then GVMC and police ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది సార్. కమిషనర్ తరపు నుంచి సార్ స్టాల్స్ ఏర్పాటు చేయడంతో పాటు మైక్ సెట్స్, అదేవిధంగా మంచినీళ్ళు అంటే సదుపాయాలు సార్, అండ్ ప్రధానంగా శానిటేషన్ సార్. శానిటేషన్ చాలా కీలక ఒక అంశం సార్ ఇక్కడ. సో టాయిలెట్స్ క్లీన్ చేసుకోవడం, అదేవిధంగా వాళ్ళు ప్రజలు తాగే టంబ్లర్స్ కావచ్చు, ఫుడ్ ప్యాకెట్స్ కావచ్చు, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి మనము ఆ ప్లేస్ని ఎంటైర్ స్ట్రెచ్ని శుభ్రంగా పెట్టుకోమని చెప్పడం జరిగింది సార్. అండ్ కొన్ని ప్లేసెస్లో లైటింగ్ కొంత గ్యాప్స్ ఉన్నాయి సార్. పర్మనెంట్ లైటింగ్ లేని చోట్ల లైటింగ్ ఏర్పాట్లు కూడా జీవీఎంసీ ద్వారా చేపడుతున్నాం సార్. ఈసారి దాదాపు 290 దాకా టెంపరీ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాం సార్. ఈ టాయిలెట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం, దాన్ని లేడీస్ జెంట్స్ అని డిమార్కెట్ చేయడం అని కూడా చేయడం జరుగుతుంది సార్. సైన్ బోర్డ్స్ కూడా ప్రతి చోట్ల జీవీఎంసీ ద్వారా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది సార్. Then ఇక్కడ వెళ్ళే దారిలో అప్పుగర్ ఘాట్ దగ్గర వాళ్ళు సముద్రానికి వెళ్ళి స్నానం చేయడం జరుగుతుంది సార్. అక్కడ కూడా లెవెలింగ్ చేసుకోవడం, బ్యారికేడింగ్ చేయడం, చేంజింగ్ రూమ్ ఏర్పాటు చేయడం, సీవర్డ్ సైడ్, ల్యాండ్వర్డ్ సైడ్ రెండు వైపు కూడా లైటింగ్ ఏర్పాటు చేసుకోవడం, దాంతోపాటు ఫిషర్మెన్ కూడా ఒక 40 మంది దాకా అక్కడ పెట్టమని చెప్పడం జరిగింది sir, through fisheries department sir, so that nobody gets washed away and get into any trouble sir. ఇంతే కాకుండా సార్ అడిక్వేట్ శానిటరీ ఇన్స్పెక్టర్స్ అవన్నీ ఏర్పాటు చేసుకొని ఎప్పటికప్పుడు ఇవన్నీ మానిటర్ చేయడం sir. Then CCTV sir, CCTV tenders కూడా పిలవడం జరిగింది సార్. దాదాపు 100 సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేస్తున్నాం సార్ ఎంటైర్ స్ట్రెచ్లో. ఈ మానిటరింగ్ అన్నీ కూడా సెంట్రల్ కంట్రోల్ రూమ్ ద్వారా మనము క్రౌడ్ కూడా మానిటర్ చేయడం జరుగుతుంది సార్. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే క్రౌడ్ ఇమీడియట్గా అక్కడ మనము పోలీస్ ద్వారా, పోలీస్ సిబ్బంది కూడా జాయింట్గా కూర్చుంటారు సార్ కంట్రోల్ రూమ్లో. వాళ్ళ ద్వారా మొబిలైజ్ చేసి ఎటువంటి స్టాంపీడ్ సిచ్యువేషన్ లేకుండా మనం చూసుకోవడం జరుగుతుంది sir. Sir, from police department తరఫున సార్ Already కొన్ని లిస్ట్ సార్ వాళ్ళు ఇచ్చారు sir, with respect to specific points where lighting gaps are there, specific points where CCTV gaps are there, where the roads needs to be widened, where encroachment needs to be removed.